అందరికీ నమస్తే అండి. ఊర్లో పిల్లకి కుక్కలాడాడని చెప్పేసి అని వెనకడుక సామెత ఉంది. వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చింది. బెయిల్ మీద బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన వల్లభనేని వంశీ బాగానే ఉన్నాడు, సైలెంట్గా కారు ఎక్కేసి వెళ్ళిపోయాడు, ఎవరితోనో కూడా మాట్లాడుకుంటా. ఇక్కడ పేర్ని నాని ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయిందండి. ఇంకా వల్లభనేని వంశీ ధీరుడు, బాహుబలి, ఇంకా మనోడంత మొగోడు, ఇంకా అసలు భూప్రపంచం మీద లేడు, ఇక్కడి నుంచి రప్ప రప్ప ఎరగదీసేస్తాడు, తోమేస్తాడు, తొక్కేస్తాడు. ఇంక మామూలు ఎలివేషన్లు కాదు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడో వినిపిస్తుంది చూడండి.
అందరూ చూశారు. వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసి నూట నలభై రోజులు తర్వాత ఈరోజు ఆయన బెయిల్ మీద రావటం జరిగింది.
ఉమ్. ఉమ్.
చివరికి ఈ రోజు కూడా అంటే పెట్టిన అంటే నూట నలభై రోజులు ఎలా అంటే లీగల్ అంటే చట్టం చట్టంలో ఉన్న ప్రొసీజర్స్, లీగల్ ప్రొసీజర్స్లో ఉన్నటువంటి ఎన్ని ఎత్తుగడలు ఉంటే అన్ని ఎత్తుగడలు వేస్తూ బెయిల్స్ వచ్చిన వాటిని ఎలా డిలే చేయటం, లేదా బెయిల్ బెంచ్కి వస్తే దాన్ని వాదనలు వినిపించకుండా దాన్ని ఎలా చేయటం, వాయిదాలు అడగటం, లేకపోతే మాకు ఢిల్లీ నుంచి ఆడవాడు వస్తాడు, బాబాయ్ వస్తాడు, ఈ బాబాయ్ వస్తాడని నెల జీతం నెల నెల లెక్కకి మిక్కిలి జీతం తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఇక్కడ హైకోర్టులో పనిచేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళు మాత్రం జీతం తీసుకుంటాక పనిచేస్తారు, కానీ వాదిస్తాక మాత్రం ఢిల్లీ బాబాయ్ రావాలంట.
ఉమ్.
వాదిస్తాక ఎవరో ఢిల్లీ నుంచి రావాలి, మా బాబాయ్ వస్తాడని చెప్పని వాయిదాలు అడగటం. ఈ రకంగా ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వం ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా పో నిజంగా వీళ్ళకి ఎక్కడన్నా కక్ష సాధింపు ఉంటే అంటే చెప్తే ఎస్
ఉమ్. అమ్మా కాదు పేరు నాని, ఉద్దేశపూర్వకంగా ఒకవేళ అరెస్ట్ చెయ్యాలనుకుంటే కనుక నువ్వు ఇలా మాట్లాడతావా? నువ్వు ఎప్పుడో రేషన్ బియ్యం దొబ్బేసినప్పుడే నేను తీసుకెళ్ళి లోపలేసేద్దరు కదా. ఒకవేళ ఉద్దేశపూర్వకంగా వెయ్యాలి అనుకుంటే కనుక నువ్వు ఉంటావా, కొడాలి నాని ఉంటాడా? అక్కడ దాకెందుకు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి బయట ఉంటాడు. వెయ్యాలనుకుంటే కనుక క్లియర్గా నువ్వేం చెప్పాలనుకున్నావో నాకు అర్థమైంది. చట్టంలో ఉన్న లొసుగులను ఉపయోగించుకొని వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు అని మాట్లాడుతున్నావు కదా. నిన్న కాక మొన్న అనుకుంటా, ఒక వారం పది రోజులు అవుతుంది అనుకుంటా, ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నువ్వేమని మాట్లాడావయ్యా? పలానా వ్యక్తి నా భార్యను ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడాడు, ఆ యదవను అసలు ఏం చేయాలి, నువ్వే కదా అన్నావు, ఆ యదవను అసలు ఏం చేయాలి, అది మనిషి కోసం అని అడిగి గుర్తుందా నువ్వు నాకు? వారం పది రోజులు అవుతుంది అనుకుంటా. ఈసారి ఏమన్నా వీడియో ఏమైనా దొరికితే నీకు వినిపిస్తారా, వినిపించే ప్రయత్నం చేస్తా. మరి నీ కుటుంబ సభ్యులంటే ఒకటి, ఇంకొకళ్ళంటే ఒకటేనా? సరే, కేసు పెట్టింది కూడా దాని మీద కాదయ్యా. ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసాడు, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసాడు, ఇంకా చాలా కేసులు ఉన్నాయి కదా. ఊరికే తీసుకెళ్ళి లోపలేసారు కదండి. వెళ్ళి లోపలేస్తే ఊరుకుంటాయా కోర్టులు? ఊరుకుంటా కోర్టులు ఊరుకుంటాయండి? ఆ మాత్రం కూడా తెలియకుండా ఊరికే ఏది పడితే అది మాట్లాడేద్దాం, ఏది మాట్లాడినా మనకి చెల్లుద్దులే.
ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదు నీకు. ఇంకా మాట్లాడుతున్నాడు, వినిపించిన తర్వాత మాట్లాడదా.
మేము కక్ష సాధింపుగా లోపలేసామని చెప్పేటువంటి ధైర్యం లేదు. కేసులు ఏమన్నా పోనీ కేసులు ఏమన్నా మమ్మల్ని తిట్టారు, మా నాన్న తిట్టారు, లేకపోతే మా ఇంట్లో వాళ్ళని తిట్టారు, ఆ కేసులు కాదు కదా. కేసులన్నీ తప్పుడు కేసులు.
ఏ తప్పుడు కేసు?
ఐదేళ్ల క్రితం, పదేళ్ల క్రితం, పద్నాలుగేళ్ల క్రితం ఏదో సంఘటన జరిగిందని ఎవడో
తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం, తగలబెట్టడం, గన్నవ గన్నవరం టీడీపీ ఆఫీసు అదే ఎప్పుడో పదేళ్ల కింద జరిగిందా? తీరా సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతుందేమో, అవునా? సత్యవర్ధన్ అనే అబ్బాయిని కిడ్నాప్ చేసింది ఎప్పుడు పదేళ్ళు అయిద్దా? ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, మీరు ఓడిపోయిన తర్వాత రీసెంట్గానే కదా, అవునా? తన పైన అంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో అతను ఉన్నాడు కాబట్టి అది మనం మాఫీ చేయించుకోవాలని ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసి వైజాగ్లో ఉన్న వ్యక్తిని హైదరాబాద్ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి విజయవాడ తీసుకొచ్చి కోర్టులో కోర్టులో చెప్పించి మళ్ళీ వైజాగ్లో తీసుకెళ్ళి దాచిపెట్టారంటే మనం మిమ్మల్ని ఏ చెప్పించి కొట్టాలి? చాలా ఉన్నాయి కదా వల్లభనేని వంశీ పైన, ఆ ఒక్క కేసే కాదు కదా, ఇంకా చాలా ఉన్నాయి కదా. బయటకు వచ్చినోడే పుల్లలాగా వచ్చాడు బయటికి, ఉంటాడో పోతాడో తెలియదనే డౌట్తో అనుమానంతో బయటికి రావడమే అదృష్టం అని భావించాడు. ఒక మాట మాట్లాడకుండా సైలెంట్గా కారు ఎక్కేసి వెళ్ళిపోయాడు. రాజకీయాలు ఏమన్నా ఉంటే తర్వాత చూసుకొచ్చినే వీళ్ళు అలాగే ఎక్కేస్తూ ఉంటారు నన్ను నన్ను ఎక్కేయించి నన్ను ఎక్కేసి దాన్ని బలి చేసేసుకుందాం అని చెప్పి ప్లాన్ చేస్తున్నారు ఇలా అని చెప్పేసి సైలెంట్గా మూసుకొని వెళ్ళిపోయాడు. ఇక నీవు ఓవర్ యాక్షన్ మేము చూడలేకపోతున్నావు, నువ్వు ఎగిరిపోతున్నావు పోగానా. వచ్చినోడు అనాలా, ఎవరనాలా మాట? వల్లభనేని వంశీ మాట్లాడాలి. ఒకవేళ తనకి ఏదైనా అన్యాయం జరిగితే ఎవరు చెప్పాలండి? వల్లభనేని వంశీ వచ్చి నా మీద పెట్టిన కేసులన్నీ కూడా అక్రమ కేసులను ఇంకొకటనో ఇంకొకటనో చెప్తే బాగుంటుంది. ఇక నువ్వు డిసైడ్ చేసేయి, నీ మీద కేసులకి దిక్కు మొక్కు ఉండదు. ఏ ఏ పేరునని ఇక నువ్వు డిసైడ్ చేసి చూడు. ఈ పనికి మాల మాటలు మానేయండి. వల్లభనేని వంశీ మాట్లాడమన్నాడు, నువ్వు కాదు మాట్లాడేది. వల్లభనేని వంశీ మాట్లాడితే బాగుంటుంది. ఒకసారి ఒక వీడియో కానీ లేదంటే మీ సాక్షిని పంపించి ఒక ఇంటర్వ్యూ లాంటిది, ఇప్పుడు నువ్వు ఏదైతే చెప్పుకొచ్చావో ఇన్ని మాటలు కూడా వంశీ చేత మాట్లాడిపించేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. మేము ఒప్పుకుంటాం అప్పుడు, ఏ తప్పు చేయలేదని చెప్పిస్తాను. సిగ్గుపడండి. పైగా గన్నవరం ప్రజలంతా కూడా వల్లభనేని వంశీ రాక కోసం ఎదురు చూస్తున్నారంట. దేనికి? అమలాపురం తిడతాడని. ఎవడో చూసినాడు అంత దిగజారిపోయి గన్నవరంలో ఎవడున్నా నాకు అర్థం కావట్లే.
వల్లభనేని వంశీ రాక కోసం ఎదురు చూసే వ్యక్తులు ఎవరు అంత దిగజారిపోయి ఉన్నారా ఆ నియోజకవర్గంలో? ఇటు గన్నవరంలో నాకు తెలిసి గన్నవరంలో ఉన్న వ్యక్తులు ఎవరు కూడా అంత దిగజారిపోయి లేరు. వల్లభనేని వంశీ లాంటి నీచుడికే మీరు ఎప్పుడు వస్తాడో అని ఎదురు చూస్తూ హారతలు పడుతున్నారంటే ఇంక మీరు దిగజారిపోయినట్లు లెక్క. నాకు తెలిసి గన్నవరం నియోజకవర్గంలో అంత దిగజారిపోయినోడు ఎవడూ లేడు. ఒకవేళ దిగజారిపోతే మీరే దిగజారిపోవాలి, మీరు మీ నాయకులు తప్పితే ఇంకెవడూ లేడు. ఇంకా ఆ పోటుగాడు కోసం ఎదురు చూసేస్తున్నారు. సిగ్గుపడుతున్నారు, సిగ్గుంది అసలు. అసలు రాష్ట్రంలో ఏ ఒక్క వ్యక్తి అయినా సరే వల్లభనేని వంశీ కానీ, పోసాని కృష్ణమురళి కానీ, నందిగం సురేష్ కానీ, మీ కార్యకర్తలు కావచ్చు, వీళ్ళ అరెస్ట్ అయినప్పుడు అయ్యో పాపం అని చెప్పేసి ఎవడన్నా అన్నాడయ్యా? వీళ్ళ పైన ఎవడన్నా సానుభూతి చూపించాడా? ఒక్కడైనా సరే, ఒక్కడంటే ఒక్కడు సానుభూతి చూపించలా మీ నాయకుల పైన. జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు, అందగాడు అన్నాడు, వచ్చేసాడు. అయినా ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ని అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఎట్టగైనా సరే సుప్రీంకోర్టుకి వెళ్ళిపోండి డైరెక్ట్గా అని చెప్పేసి సుప్రీంకోర్టుకి వెళ్ళి అక్కడి నుంచి బెయిల్ తెప్పించుకున్నాడు కదా. మరి వల్లభనేని వంశీకి ఎందుకు వెళ్ళలేదండి? ఎందుకు వెళ్ళలేదు సుప్రీంకోర్టు వరకు? ఎందుకు వెళ్ళలేదు? ఎందుకు వచ్చి ఎగురుతున్నావు అంటున్నా. పెద్ద వీరుడు, ఆల్రెడీ మీరు అనుకున్న వీరుడికే పడిపోయింది అమ్మయ్య, బయటపడంగానే ప్రాణాలతో బయటపడ్డాం అనుకున్నాడు, తుర్రుని కారెక్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ మీరు ఎగురుతున్నారు, ఎందుకు ఎగురుతున్నారు? పైగా పెద్ద పెద్ద ఉపన్యాసాలు. ఏం బెయిల్ వచ్చేస్తే ఇదైపోయినట్టేనా అక్రమ కేసులు అని చెప్పేసి అని మాట్లాడతారు. పైగా సునకానందం అంటాడు, అదొక దరిద్రం. మళ్ళీ ఏం చేయగలిగారు? నూట ముప్పై ఎనిమిది రోజులే కదా. మీరు గతంలో చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు ఉంచినప్పుడు ఈ నీతి సూక్తులన్నీ కూడా ఏమైపోయినాయి పేరునని ఎందుకు పెట్టారు? ఏం తెలిసారు మీరు పెట్టి? సునకానం కదా అది. అంటే తప్పు చేసిన వాళ్ళు వదిలేయాలా? మీరు ఇక్కడికి వచ్చి నీతులు చెప్తారు, అప్పబాయ్ చెప్తారు మాకు. పేరు నాని కాస్త సిగ్గుపడే వినటానికి చూడటానికి మాకు చిరాకేస్తుంది, నీ ఒక చూడటానికి నీ గురించి మాట్లాడడానికి మాకు సిగ్గేస్తుంది నిజంగా. వల్లభనేని వంశీని పొగడమాకు, ఇంకా చాలు కట్టిపెట్టే. ఇంకా వాడు పారిపోయి బాగానే పారిపోయి బెయిల్ రాగానే బయటకు వచ్చి పచ్చురుని పారిపోయి బాగానే పారిపోయి ఇంకా తుపా ఇంకా తుపాకీ దెబ్బకు దొరకడు ఇంకెక్కడ కూడా. మళ్ళీ కనబడితే ఒట్టు, మళ్ళీ ఎన్నికలు వచ్చేంత వరకు వల్లభనేని వంశీ అనే వ్యక్తి కనబడితే ఒట్టు, కనబడు చూడు. నువ్వు ఏదో పెద్ద వీళ్ళు అని చెప్పేసి మళ్ళీ రెచ్చగొట్టేస్తున్నాను, మళ్ళీ రెచ్చగొట్టేస్తే మళ్ళీ ఏదో ఒకటి మాట్లాడేస్తాడు, మళ్ళీ తీసుకుని లోపలే వేస్తారు. మొత్తానికి వేసేసే ప్లాన్లో ఉన్నారు. వల్లభనేని వంశీ నేను ప్రాణాలతో ఉంచేలాగా ఏం కనబడట్లే. వాడిని ఏదో రచ్చ ఏదో రెచ్చగొట్టి మళ్ళీ లోపల ఏం చేస్తారు, వీళ్ళే లోపల ఏం చేస్తారు, అది మాత్రం పక్కా.